runamafi కొందరికే, షరతులు కోతలు విధించే యోచనలో congress సర్కార్. పీఎం కిసాన్ నిబంధనలను రుద్దితే సగం మందికి రానట్టే. ఇదే జరిగితే ముప్పై ఏడు లక్షల మంది అన్నదాతలు పథకానికి దూరం అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మొత్తం మీద చెప్పినా కదా, ఎన్నో కొర్రీలు పెడతారు, ఏదో విధానాన్ని ఆలోచన చేస్తారు, చేయాలే దొడ్లు వడ్లు సన్న వడ్లు అని చెప్పేసి ఎటువంటి మెన్షన్ చేయకుండా ఐదు వందల రూపాయల బోనస్ విషయంలో రుద్దలేదా? మొత్తం మీద ఇది కూడా అంతే. దాదాపు పీఎం కిసాన్ విధి విధానాలను పరిగణలోకి తీసుకుంటే మాత్రం సగం మంది రైతులకు ఈ రుణమాఫీ లేనట్లే. షరతులు కోతలు విధించే యోచనలో congress సర్కార్ పీఎం కిసాన్ నిబంధనలను రుద్దితే సగం మందికి రానట్టే. ఇదే జరుగుతూ ముప్పై ఏడు లక్షల మంది అన్నదాతల పథకానికి దూరం. ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు IT return దాఖలు చేసేవారు రుణమాఫీకి దూరమయ్యే అవకాశం. ఎన్నికల సమయంలో అందరికీ ఇస్తామని హామీ, ఇప్పుడేమో నిబంధనలు మార్చి కోత పెట్టే యత్నం, హామీల భారం మోయలేక కొర్రీలు పెట్టే పనిలో అని చెప్పేసి ఇది చూస్తాం. ఇది మనకి ఎరుకున్న ముచ్చటనే కదా. ఇప్పుడు అలవి గాని హామీలన్నీ ప్రకటిస్తారు, అమలు చేసే నాటికి ఏమాయి అమలు చేయలేదని చెప్పేసి ప్రజలు ప్రశ్నించినప్పటికీ ఏం చేస్తారయ్య అంటే ఈ కొర్రీలు ఎక్కలేని కొర్రీలని పెట్టుకుంటా వస్తారు. దాదాపు ఇది కథ. ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ ఎవరు అర్హులు కాదు మొత్తం మీద ఇక్కడ కనబడతా ఉన్నది.